BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పాశం సత్తిరెడ్డి ఆధ్వర్యంలో కీర్తిశేషులు డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. మీడియా ద్వారా మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని, ఆర్థిక నిపుణులు, దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి పెంచిన మేధావి, ఆయన మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని మండల నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాస్యం సత్తిరెడ్డి, కనకల కిష్టయ్య, సూతి రమేష్, నీరజారెడ్డి, వెంకట పాపిరెడ్డి, పలుసం సతీష్, పబ్బు ఉపేందర్, బోసు కాసుల వెంకన్న, బత్తిని లింగయ్య, చెరుకు శివయ్య గౌడ్, ఈతాపు రాములు, కొండూరు భాస్కర్, రేకల ప్రభాకర్, తుమ్మల శ్రీనివాస్, బత్తిని సహదేవు, బత్తిని వరుణ్, మైసుల్ల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పరచడంలో ముఖ్య పాత్ర వహించాడు. ఆ మహనీయుడు ఈరోజు మన మధ్య లేకపోవడం మనందరికీ విచారకరం. వారి ఆత్మకు ఎక్కడున్నా శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి ఆత్మశాంతికి వారి ఆశయాలను సాధిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రభుత్వమే కాదు, భారతదేశానికి తనకి లోటు. ఎందుకంటే మరి ఎన్నో సేవలు అందించిన భారతదేశానికి ఒక మైనార్టీ వర్గం నుంచి వచ్చి ప్రధాని కావడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా మన చేసిన ఘనత మరి సోనియా గాంధీగా దక్కుతుంది. రెండుసార్లు అవకాశం ఉన్నా తన కొడుకుని ప్రధానమంత్రి చేసుకోకుండా, తను కూడా కాకుండా మరి ఒక బీసీ బిడ్డకు, మైనార్టీ బిడ్డకు మరి ప్రధానమంత్రి అవకాశం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఈ అవకాశం.
భారతదేశాన్ని ఆర్థిక శక్తికి నిలబెట్టిందంటే మన్మోహన్ సింగ్. ఎందుకంటే ఇలా నెంబర్ 1 స్థానంలో ఉన్నామంటే మన్మోహన్ సింగ్ సంస్కరణలే, ఆర్థిక సంస్కరణలే ఇవాళ మనకు ఉపయోగపడ్డాయి. ఇవాళ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కానీ అది మన్మోహన్ సింగ్ వల్లనే ఆర్థిక సంస్కరణలు వాళ్ళే అనుసరించిన విధానం మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణ వాళ్ళకి ఇలా రూట్ చూపించింది బీజేపీ గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఇవాళ ఆయన లేని లోటు భారతదేశం కాంగ్రెస్ పార్టీ కాదు, భారత ప్రజలందరికీ కూడా తీరని లోటు. ఆయన మన మధ్య లేనందుకు బాధాకరమైన విషయం. ఇవాళ వారిని స్మరించుకోవడానికి ముందు భావితరాల యువతకు కూడా ఆయన గురించి తెలియాలంటే పాఠ్య పుస్తకాలలో కూడా చేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఆర్థిక సంస్కరణలు అటువంటి చాలామందికి తెలియదు. ఇలా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇవాళ భారతదేశాన్ని వారే మేము ముందుండి ఆర్థిక శక్తిని నిలబెట్టిందంటే అది పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, తర్వాత రాజీవ్ గాంధీ వారి యొక్క ఆచరణలు పాటించింది మన్మోహన్ సింగ్. కాబట్టి వారికి ప్రగాఢ సానుభూతి వల్ల మన కార్యకర్తలకు కూడా, మన దేశ ప్రజలందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ
చనిపోయిన సందర్భంగా రాత్రి వారు అనుకోకుండా 9 గంటల సమయంలో వచ్చినట్టు యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసి, ముఖ్యంగా ఆయన ఎందుకంటే చాలా ఆర్థికవేత్త, సామాజికవేత్త, మామూలుగా ఎంత సైలెంట్గా ఉన్నాడంటే మాటలు తక్కువ, చేతలు ఎక్కువ. ఎందుకంటే ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన తీసుకొచ్చినట్టు పెద్దలందరూ చెప్పినట్టు ఉపాధి హామీ కానీ, ఆర్థిక సంస్కరణలు కానీ, పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక మంత్రి చేసి మన భారతదేశ యొక్క దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను జనాలకు, మామూలు జనాలకు అందుబాటులో తీసుకొచ్చిన వ్యక్తి అంటే మన్మోహన్ సింగ్ గారు. ఎందుకంటే వారు చాలా మేధావి. ఎందుకంటే లెక్కలలో కానీ ఉపాధ్యాయుల విషయంలో కూడా అందరి విషయాలలో కూడా చాలా ముందుగా వెళ్ళిండు. వారు చేసినటువంటి సంస్కరణలు వాళ్ళ పెద్దలు చెప్పినట్టు ఉపాధి హామీ కానీ, టీచర్లు కానీ, ఇక్కడ ఇస్తున్న మామూలు ఆర్థిక సంస్కరణలు కానీ, ఇటువంటి చేసేటువంటి పనులు ప్రజల్లో సామాన్య జనాలు గుర్తుండిపోయేటట్టు తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ గారు వారు అందరూ చాలా చనిపోవడం మనం అందరం కూడా భారతదేశం మొత్తం దిగ్భ్రాంతిగా జరుగుతుంది. ఎందుకంటే ఆర్థికవేత్తలు అందరూ కూడా వాళ్ళందరూ మన ఘనమైన నివాళులు పరిచి వలిగొండ మండల పార్టీ తరఫున పిలిపించారు సత్యరెడ్డి గారికి ఇక్కడ అవకాశం పెద్దలు ధన్యవాదాలు. ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాన్ని మనందరం
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న సాయంత్రం పరమపదించడం జరిగింది. వారికి ఈరోజు వలిగొండ పట్టణ కేంద్రంలో ఆ చిత్రపటానికి పూలమాల వేసి ఇక్కడికి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మన దేశానికి ఒక ఆర్థిక నిపుణులుగా మొదటగా ఆయన సేవలు అందించారు. తర్వాత పివి నరసింహారావు ఆధ్వర్యంలో ఆర్థిక మంత్రిగా, తర్వాత మన తెలంగాణ తల్లి సోనియమ్మ గారి అధికారంలో వారు రెండు పర్యాలు ఏకదాటిగా రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అయిన చరిత్ర వారికి ఉన్నది. వారు కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ మన భారతదేశం ఆర్థికంగా ముందడుగులో ఉందంటే ఆయన సేవలే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మండల పట్టణ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణం మన భారతదేశానికి తీరని లోటుగా భావిస్తూ వారికి మండల పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు మరియు అందరికీ వారికి సానుభూతి తెలియజేస్తూ, ఒక మహోన్నతమైన వ్యక్తి, 1932లో జన్మించినటువంటి మన్మోహన్ సింగ్ చిన్నప్పటి నుంచి కష్ట నష్టాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. చాలా కష్టాలకు చిన్నతనంలోనే తన తల్లి చనిపోతే ఆ లోటు వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉండి అప్పుడున్నటువంటి ఉమ్మడి భారతదేశంలో ఇప్పుడు వెళ్ళినటువంటి పంజాబ్, పాకిస్తాన్లో ఉన్నటువంటి భూభాగంలో జన్మించినటువంటి ఒక వ్యక్తి కఠోర దీక్షతోని తన చదువును ముందుకు సాగించి ఆర్థిక నిపుణునిగా ఎదిగి ఫస్ట్ మన భారతదేశానికి ప్రణాళిక సంఘంలో సభ్యునిగా పనిచేసి 1991లో దేశ పరిస్థితి మహా అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పుడు తాను ఇచ్చినటువంటి, అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి తన ప్రణాళికల ద్వారా భారతదేశాన్ని ఈరోజు నడుస్తున్నటువంటి విధి విధానాలు ఆ రోజు 1991లో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక విధానాల వల్లనే ఈరోజు భారతదేశం ముందుకెళ్ళిపోయింది. పివి నరసింహారావు హయాంలో చాలామంది అన్నారు, బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి దేశాన్ని నడిపినటువంటి పరిస్థితులలో మన్మోహన్ సింగ్ గారు ఈరోజు ప్రపంచ దేశాలకు పోటీ పడే విధంగా ఆర్థిక పరిస్థితులను ప్రధానమంత్రిగా ఉండి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచినటువంటి మహోన్నతమైన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. వారు చేసినటువంటి సంస్కరణలు భారతదేశంలో చాలా గొప్ప సంస్కరణలు, అవి ఎప్పటికీ మరపురానటువంటి సంస్కరణలు. ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మొదలు తీసుకొచ్చింది పివి నరసింహారావు గారే. 100 రోజుల పని తీసుకొచ్చింది పివి నరసింహారావు గారే. అలాగే ఈరోజు పివి నరసింహారావు గారు చేసినటువంటి కార్యక్రమాలు మనకు ఈరోజు అంటే భారతదేశ పరిస్థితులను ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అతను ఇచ్చిన ఆధార్ కార్డు కానీ, ఆ రోజు జరిగినటువంటి కుంభకోణాలలో నా పార్టీ మా పార్టీ మీ పార్టీ అని కాకుండా ఎన్నో జరిగినటువంటి అవకతవకలను కూడా బయటికి తీసుకొచ్చినట్టు సౌమ్యుడు, అంటే పక్షపాత ధోరణి లేకుండా భారతదేశాన్ని ముందుకు
రాత్రి 9 గంటలకు చనిపోవడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేసి ఆర్థిక శాస్త్రంలో నిపుణులై ఉండి 1972లో భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా చేసారు. దాని ప్రకారం అందులో భాగంగా మరియు 1975లో కాంగ్రెస్ పార్టీలోకి రావడం, దానికి పివి నరసింహ గారు ప్రధానమంత్రి హయాంలో రిజర్వ్ బ్యాంకు గవర్నర్ చేసిన తర్వాత ఆర్థిక శాస్త్రంలో మంత్రిగా పనిచేశారు. దాన్నే 2004 నుండి 2014 వరకు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన కాలంలో దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు నిపుణులతో మాట్లాడి జీడిపి కూడా 10% పెంచడంలో మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. కాంగ్రెస్ పార్టీకి ఆయన మంచి మంచి సంస్కరణలు తీసుకొచ్చి సమాచార చట్టం అయితే ఉంది, విద్యా హక్కు చట్టం, అలాగే అన్నింటిలో భాగంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా 2005లో మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కూడా నేటికి
నేటికి కూడా గ్రామీణ ఉపాధి పథకం ద్వారా పేద ప్రజలకు ఎంతో మంచి జరిగి అందరికీ రోజు ఎల్లవేళ పని జరుగుతూ నిరుపేదలు కూడా అందరూ పనిచేసుకొని జీవనాలు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణం తీరని లోటుగా భావిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు.
నిన్న సాయంకాలం చనిపోవడం భారతదేశానికి తీరని లోటు, అందులో మన కాంగ్రెస్ పార్టీకి చాలా లోటు ఈనాడు. ఎందుకంటే ఆయన భారతదేశాన్ని కష్టకాలంలో ఉన్ననాడు ఆర్థిక మంత్రిగా, మరి పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఈయన ఆర్థిక మంత్రిగా ఉండి ఎన్నో కష్టాలలో ఈ భారతదేశాన్ని కాపాడడానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని ఎంతో ముందంజలో తీసుకొచ్చిన మహానాయకుడు, మచ్చలేని మహానాయకుడు ఇవాళ ఇండియాలో. మరి ఎందుకంటే ప్రధానమంత్రి 2 పర్యాయాలు చేసినా ఎక్కడ చిన్న మచ్చ లేకుండా ఎంతో అభివృద్ధి చేసి మరి ఆ ఉపాధి హామీ పథకం కానీ, అదేవిధంగా పేద ప్రజల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో నూతన పథకాలు తీసుకొచ్చి పేదరికాన్ని నిర్మూలించి భారతదేశాన్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోయిన ఒక గొప్ప నాయకుని అలా కోల్పోవడం జరిగింది. కాబట్టి ఆ గొప్ప నాయకునికి ఇప్పుడే మనం అందరూ మా మండల నాయకులు, మండల పార్టీ కానీ, మండల నాయకులు కానీ, కార్యకర్తలు అందరూ కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా అలాంటి నాయకులు మరి మనకు ఇవాళ లేడంటే ఎంతో కాంగ్రెస్ పార్టీకి చాలా లోటు. ఎందుకంటే ఎంతో ఆర్థిక సమస్యల్ని ముందుకు తీసుకొచ్చిన మహానాయకుడు ఆయన మచ్చ లేకుండా ఉండి, అదేవిధంగా నేను మరి ఆనాడు సోనియా గాంధీ గారు అవకాశం ఉన్నా సోనియా గాంధీ గారు చేయకుండా మన్మోహన్ సింగ్ గారికి ఇచ్చి మరి భారతదేశాన్ని ఎంతో ముందంజలో తీసుకుపోయినారు. ఈనాడు మరి అతనికి మరోసారి మా మండలం తరఫున మేమందరం ఘన నివాళులు అర్పిస్తున్నాం. అమర్.
అందించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఆయన మరణ వార్త వినగానే దేశం మొత్తం దిగ్భ్రాంతికి లోనై చాలా బాధలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి ఆయన గురించి చెప్పుకోవాలంటే ఆయన మచ్చలేని ఒక గుడ్ మ్యాన్, మంచి వ్యక్తి. ఆయన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి నమ్మకమైన వ్యక్తి మన్మోహన్ సింగ్. కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఆయన ఏమేమి కావాలనో అవన్నీ కూడా చాలా క్లియర్గా దేశానికి, దేశ ప్రజలకు కూడా ఎంతో సేవలు అందించిన వ్యక్తి మన్మోహన్ సింగ్. ఈరోజు ఆయన లేడు, పార్టీకి తీరని లోటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన మరణ వార్త విన్న తర్వాత వలిగొండ మండలంలోని అందరూ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి.
40 నిమిషాల ప్రాంతంలో
భారతదేశ అభివృద్ధి ప్రదాత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీలోని కిమ్స్ హాస్పిటల్లో మరణించడం జరిగింది. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. భారతదేశంలో ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తులలో మన్మోహన్ సింగ్ వారు గొప్ప వ్యక్తిగా చెప్పుకోవచ్చు. తను ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్రంలో పట్టాపుచ్చుకొని భారతదేశంలో దాదాపు 40 సంవత్సరాల క్రితమే భారత ప్రభుత్వానికి ఆర్థిక సలహాదారుగా ఉండి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా కూడా పనిచేయడం జరిగింది. దాని తర్వాత పివి నరసింహారావు గారి యొక్క ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఎక్కువగా తోడ్పడడం జరిగింది. తద్వారా ఈ యొక్క తర్వాత కాలంలో ఒక భారత ప్రధానిగా 2 పర్యాలు 10 సంవత్సరాలు ప్రధానిగా చేసి భారతదేశానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, భారతదేశము ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదగడానికి మానవతపడి వ్యక్తులు కృషి చేసిన వాళ్ళు మన్మోహన్ సింగ్ గారు గొప్పగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాల్లో కూడా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి భారతదేశం మొత్తంలో కూడా తిండి లేనటువంటి పేదవానికి తిండి దొరికే విధంగా ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అవే కాకుండా అనేక మంది సంస్కరణలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఆధార్ కార్డును కూడా, ఆధార్ కార్డు వ్యవస్థను రూపొందించింది కూడా మన్మోహన్ సింగ్ గారని గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన్మోహన్ సింగ్ గారు మరణ వార్త విన్న వెంటనే దేశ ప్రజలందరూ దిగ్భ్రాంతిలో ఎంతో బాధాకరంగా ఉంది. ఎందుకంటే దేశ ప్రధానిగా 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ప్రధానమంత్రిగా పనిచేసి దేశానికి ఎంతో వెన్న తెచ్చినటువంటి వ్యక్తి మన ప్రియతమ నేత మన్మోహన్ సింగ్ గారు. ఆ రోజు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి దేశ పేద ప్రజలను ఆదుకున్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ తరఫున మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో
ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి దేశానికి నిధులైతేంది ఏదైతేంది దేశానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఈ మన ప్రియతమ ప్రధాని. ఈరోజు ఆయన మరణ వార్త విన్న వెంటనే ప్రజలందరూ దిగ్భ్రాంతి చెందారు. ఆయనకు మనశ్శాంతి, వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపము కాంగ్రెస్ పార్టీ తరఫున, వలిగొండ మండల ప్రజల తరఫున మరొకసారి ప్రగాఢ సంతాపము తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారికి ఘన నివాళులు కూడా మన వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
మన్మోహన్ సింగ్ ఆశయాలను, మన్మోహన్ సింగ్ ఆశయాలను అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
సైడ్కి వచ్చి ముఖ్యమంత్రి గారు.
జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి, జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి, జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి. సాధిస్తాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను. జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి, జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి.